ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో డిసెంబర్ పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
వైసీపీలో రాజీనామాల పరంపర కొనసాగుతుంది. వైసీపీలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి అవంతి శ్రీనివాస్ తన వ్యక్తిగత కారణాలతో పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి వివిధ పదవులకి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. రాజీనామా లేఖని కూడా రిలీజ్ చేశారు. అందులో ఏముందో ఒకసారి చూద్దాం. అన్నిటికీ వ్యక్తిగత కారణాలే రీజన్ అని చెప్తున్నారు. గతంలో కూడా అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎంపీగా గెలిచిన అవంతి శ్రీనివాస్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ సమయంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. ఫస్ట్ టర్మ్లో మంత్రి, అంటే మొదటి ఫేజ్లో రెండున్నర సంవత్సరాల పాటు అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో అవంతి శ్రీనివాస్ కూడా మంత్రి. తర్వాత ఆయనకు మంత్రి పదవి నుంచి తప్పించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పూర్తిగా వైసీపీకి రాజీనామా చేస్తూ ఆయన రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి అంశాలను ఒకసారి మనం చూద్దాం. గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జాతీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయనకి రాసినటువంటి, నా వ్యక్తిగతమైన కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం వలన భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. నా రాజీనామాను ఆమోదించవలసిందిగా కోరుతున్నాను అంటూ అవంతి శ్రీనివాస్ రాసినటువంటి లేఖ ఇది. తర్వాత దీని కాపీని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అలానే పార్టీకి సంబంధించినటువంటి జిల్లా వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ మంత్రి అమర్నాథ్కి, ఇక పార్టీ కేంద్ర కార్యాలయానికి కూడా కాపీలు పంపించారు. అయితే ఒక విషయం మీడియాతో మాట్లాడేటప్పుడు అవంతి శ్రీనివాస్ స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, పార్టీ తొందరపడి కొన్ని నిరసన కార్యాచరణను తీసుకుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక డైరెక్షన్ ఇచ్చారు, మూడు తేదీలు అనౌన్స్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని మూడు అంశాలు, యువత అలానే రైతులు, ఇటువంటి ఎజెండా ఒకటి ఇచ్చారు. అసలు కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కూడా గడవకుండానే ఇలాంటి ఆందోళనలు చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. దీనివల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా గత పదేళ్లుగా రాజకీయ కార్యకలాపాల్లో బిజీగా ఉండడం వల్ల ఆయన కుటుంబానికి దూరం అయ్యారు కాబట్టి ప్రస్తుతం సమయాన్ని కుటుంబానికి కేటాయిస్తున్నాను అనేటువంటి విషయాన్ని చెబుతూ రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టుగా చెబుతున్నారు. కానీ కొన్ని వార్తలు వస్తున్నాయి, ఇంకా కొన్ని పార్టీల నేతలు ఆయన రాజీనామా ప్రకటన చేసిన వెంటనే కొంతమంది నేతలు టచ్లోకి వెళ్ళారని, అంటే పర్సనల్గా ప్రశంసించడానికి వెళ్ళారా లేదా అభినందించడానికి వెళ్ళారా అనేది తర్వాత వస్తుంది. లేదా ఏదైనా రాజకీయ పార్టీ వైపు చూస్తారా? ఎందుకంటే ఇప్పుడున్నది ఒకే ఒక రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో, కూటమి పార్టీల్లోనే ఎవరో ఒకరు చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది కూడా కూటమి పార్టీలో ఏకాభిప్రాయం లేకుండా ఎవరిని చేర్చుకోమనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు. కాబట్టి అవంతి శ్రీనివాస్ పయనం ఎటు అనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక వైసీపీలో మాత్రం సీనియర్ నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడడం ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా కనిపిస్తుంది. ఇటీవల మేకతోటి సుచరిత కూడా పార్టీ మారుతున్నారనేటువంటి వార్తలు మరింత బలంగా వినిపిస్తుంది. ఇంకా చాలామంది పేర్లు వినిపిస్తుంది. అదే సమయంలో పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల పైన నిరసనలు తెలియజేస్తున్నటువంటి కింది స్థాయి నాయకులు, కార్యకర్తల నిరసనలు తెలియజేస్తున్నటువంటి అంశాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. కొంతమంది నాయకులేమో కేసుల్లో ఇరుక్కొని గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళు ఆచూకీ తెలియని పరిస్థితిలో ఉన్నారు. సో ఒక ఇబ్బందికరమైనటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నిలబడినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక అవంతి శ్రీనివాస్ పయనం ఎటు అనేది కొద్ది రోజుల్లో తేలుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.